నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తున్న చర్చ ఇప్పుడు రాష్ట్రమంతా విస్తృతంగా జరుగుతోంది. పోలింగ్ తర్వాత విజయం పైన ఇవాళ నేతలంతా కూడా లెక్కలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి 14 టార్గెట్గా కూడా ఇవాళ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు లక్ష్యం పెట్టుకున్నాడు. కానీ ఇవాళ ఎన్ని సీట్లలో పక్కా గెలుస్తామనేది ఇవాళ ఏ ఏ సెగ్మెంట్లో పోలింగ్ ఎంత శాతం నమోదైంది దాన్ని బట్టి కూడా అంచనా వేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో లీడర్ల నుంచి మంత్రుల వరకు కూడా ఎవరికి వారు తమదైనటువంటి శైలిలో అనాలిసిస్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా పార్టీలోని వివిధ కీలక నేతలు అంచనాల ప్రకారం దాదాపుగా 10 స్థానాలు పక్కాగా Congress పార్టీ గెలుస్తున్న ధీమాను Congress పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. వేవ్ కలిసి వస్తే మరో 2 సెగ్మెంట్లో కూడా స్వల్ప మెజారిటీతో బయటపడే అవకాశం కూడా ఉంటుంది అనేది కూడా పార్టీలో జోరుగా చర్చ జరుగుతుంది. సో ఇక దక్షిణ తెలంగాణలో పార్లమెంట్ సెగ్మెంట్లో క్లీన్ స్వీప్ చేసే అవకాశం ఉంటుందని కూడా గాంధీ భవన్ వర్గాలు తెలుపుతున్నాయి. మరోవైపు గతంలో పోల్చితే పోలింగ్ శాతం కూడా పెరగడంతో ఆయా ఓటర్లలో తమకే కొంత పోలరైజ్ అయ్యారు అనేది కూడా కొంత పార్టీ బలంగా నమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా Congress అభ్యర్థులతో పాటుగా కొంత పార్లమెంట్ ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు, కోఆర్డినేషన్ నేతలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదయం నుంచి కూడా పార్లమెంట్ ఇన్ఛార్జ్ సంబంధించినటువంటి మంత్రులందరూ కూడా పోలింగ్ సరళిని నిశితంగా పరిశీలించినటువంటి నేపథ్యం, ఆయా పార్లమెంట్ సెగ్మెంట్లో ఆ పరిధిలో ఉన్నటువంటి పలు పోలింగ్ బూతుల్లో కూడా తిరుగుతూ కొంత ఓటర్ల ట్రెండ్ను కూడా అబ్జర్వ్ చేశారు చాలా మంది Congress పార్టీ నాయకులందరూ కూడా. సో ఇక పోలింగ్ శాతాన్ని పెంచేందుకు కొన్ని నియోజకవర్గాల్లో ప్రజలను మోటివేట్ చేస్తూ కూడా బూతులకు దగ్గరుండి తరలించారని కూడా చెప్పుకోవచ్చు. ఇక 2019తో పోల్చితే ఈసారి ఖచ్చితంగా బీజేపీ హవా మరింత పెరిగిందనేది కూడా కొంత రాజకీయ లీడర్లు అంచనా అయితే వేసుకున్నారు. కానీ ఈ ఎన్నికల్లో సికింద్రాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్ స్థానాలను బీజేపీ కైవసం చేసుకోబోతున్నట్టు కూడా అంచనా వస్తున్నారు. ఇక ఈ ఎన్నికల్లో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉన్నదని కూడా పొలిటికల్ అనాలిసిస్ చెప్తోంది. దీంతో ఇవాళ అర్బన్లో బీజేపీ వర్సెస్ Congress గా ట్రెండ్ కనిపించింది అనేది కూడా Congress పార్టీ నమ్ముతోంది. మరోవైపు రూరల్లో కూడా బీఆర్ఎస్ Congress మధ్య పోటీ ప్రధానంగా కనిపించిందని కూడా రాజకీయ విశ్లేషకులందరూ కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మెజారిటీ స్థానంలో Congress మాత్రమే గెలుస్తుందని కూడా నొక్కి చెప్తున్నారు. మరోవైపు ఖచ్చితంగా కూడా ఈసారి తటస్థ ఓటర్ల శాతం ఎక్కువగా ఉన్నదని కూడా కొంత వెల్లడిస్తున్నారు. అయితే ఈ ఓట్ బ్యాంక్ ఎవరి వైపు అంటే మాత్రం ఖచ్చితంగా ఆ పార్టీలు లీడింగ్ స్థానాలు రాబోతున్నట్టుగా కూడా వాళ్ళకి వాళ్ళు ధీమాగా ఉన్నారు. మరోవైపు మెజారిటీలు కూడా ఎక్కువగా ఉంటాయని కూడా చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ప్రాసెస్ కొంత ఉత్కంఠగా జరిగినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా కొంత స్పీడ్గా జరిగి తర్వాత పోలింగ్ ఆ తర్వాత 2-3 గంటల పాటు మందకూడిగా కొనసాగింది. మధ్యాహ్నం అంతా కూడా 3 గంటల తర్వాత మళ్ళీ కొంత ఊపందుకుంది పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు రావడం అంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యం. మరోవైపు వాతావరణ పరిస్థితులు కూడా అన్ని అనుకూలించింది. దీంతో వాళ్ళ పోలింగ్ శాతం కూడా పెరిగిందని చెప్తారు. మరోవైపు ఉదయం 5:30 గంటల లెక్కల ప్రకారం ఆదిలాబాద్ లోక్సభ పరిధిలో దాదాపుగా 69.81 ఓటింగ్ నమోదైంది. ఇక్కడ Congress వర్సెస్ బీజేపీ మధ్య గట్టి పోటీ కనిపించినట్లు కూడా రాజకీయ వర్గాలు చెప్తున్నారు. మరోవైపు పెద్దపల్లిలో 63.86 శాతం రికార్డు కాగా మరోవైపు Congress వర్సెస్ బీఆర్ఎస్ మధ్య కొంత పోటీ ఉన్నట్టుగా చెప్తున్నారు. మరోవైపు కరీంనగర్లో 67.67 ఓటింగ్ శాతం నమోదు కాగా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య కొంత ఫైట్ జరిగినట్లుగా చెప్తున్నారు. మరోవైపు నిజామాబాద్లో 67.96% ఓటింగ్ నమోదైనట్టుగా చెప్తున్నారు. ఇక్కడ బీజేపీ Congress మధ్య పోటీ ఉన్నట్లుగా కూడా కొంత గుర్తించినట్టుగా చెప్తున్నారు. సో ఇక జహీరాబాద్లో 71.91% ఓటింగ్లో బీజేపీ Congress మధ్య టైట్ ఫైట్ ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. మెదక్లో 71.33% ఇక్కడ ఓటింగ్ కొంత బీజేపీ బీఆర్ఎస్ Congress మధ్య త్రిముఖ పోటీ ఉన్నట్లుగా కూడా స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు మల్కాజ్గిరిలో 46.2% నమోదైతే బీజేపీ Congress మధ్య కొంత గట్టి పోటీ ఉన్నట్టుగా చెప్తున్నారు. సికింద్రాబాద్లో 42.4% ఓటింగ్ నమోదైతే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ మధ్య పోటీ ఉన్నట్లుగా కూడా రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు. మరోవైపు హైదరాబాద్లో 39.17% పోలింగ్ శాతం నమోదైతే ఎంఐఎం బీజేపీల మధ్య స్వల్ప పోటీ ఉన్నట్లు మాత్రమే వివరిస్తున్నారు. ఓటింగ్ శాతం భారీగా తక్కువగా నమోదైంది హైదరాబాద్లో అని చెప్పాలి. ఇంకా చేవెళ్లలో 53.1% ఓటింగ్ నమోదైతే ఇక్కడ Congress బీజేపీ మధ్య కొంత పోటీ నెలకొన్నట్టుగా కూడా రాజకీయ పార్టీల లీడర్లు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక మహబూబ్నగర్లో 68.4 రికార్డు కాగా ఇక్కడ బీజేపీ Congress లో కొంత కనిపిస్తోంది పోటీ. నాగర్ కర్నూలు 66.53 ఓటింగ్ నమోదైంది. ఇక్కడ Congress బీజేపీ మధ్య అత్యధికంగా పోటీ ఉన్నట్లు కూడా చెప్తున్నారు. ఇక నల్గొండ భువనగిరిలో సగటున 70% చొప్పున రికార్డ్ అయితే ఈ రెండింటిలో కూడా Congress బీజేపీ మధ్య స్వల్ప పోటీ ఉన్నట్లుగా కూడా చెప్తున్నప్పుడు కూడా కొంత Congress పార్టీ స్వీప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వరంగల్లో 64.08% ఓటింగ్ తేలగా బీజేపీ Congress మధ్యనే పోటీ ఉందని కూడా చెప్తున్నారు. ఇక మహబూబ్నగర్లో 68.6, అట్లాగే ఖమ్మంలో 70.6% ఓటింగ్ కొంత పోలింగ్ శాతం నమోదైంది. ఇక రెండింటిలో కూడా Congress బీఆర్ఎస్ మధ్య పోటీ ఉన్నట్లుగా కూడా చెప్తున్నారు. ఇక పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ ఓటింగ్ శాతం చూసిన తర్వాత ఎవరి వైపు నిలబడతారు, Congress క్యాండిడేట్స్ లో కొంత ఎత్తున టెన్షన్ అయితే వాతావరణం ఉంది. మొత్తం మీద కొంత 10 స్థానాలు అయితే మాత్రం Congress పార్టీ తగ్గే పరిస్థితి లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more days please watch hashtag.